హాయ్ అండి, welcome to my channel lovely chubby vlogs. ఈరోజు వచ్చేసి నేను kids special mutton keema curry చేశానండి. ఈ కర్రీ చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. వేడి చేయడం, ఇబ్బంది పడడం అలా ఏముండదు. వాళ్ళ స్టమక్ కూడా హాయిగా ఉంటుంది అనమాట, ఏం ఇబ్బంది పడకుండా. ఇప్పుడు వచ్చేసి పావు కిలో కీమా నేను తీసుకున్నానండి. పావు కిలో కీమాకు ఒక్క ఆనియన్ తీసుకున్నాను అనమాట. కొంచెం మీడియం సైజ్ ఆనియన్, మరీ చిన్నది కాదు మరీ పెద్దది కాదు, మీడియం సైజ్ ఆనియన్ అనమాట. ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వాడమండి, వెల్లుల్లిపాయలు మాత్రమే. ఇప్పుడు కారం అండి, కారం ఒక స్పూన్ తీసుకున్నాను. సాల్ట్ టేస్ట్కి సరిపడగా తీసుకున్నాను. నాకు వచ్చేసి ఒక స్పూన్ అట్లా పట్టింది అనమాట. పసుపు పావు టీ స్పూన్ వేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి గరం మసాలా పౌడర్ అనమాట, మటన్ మసాలా పౌడర్ అనమాట. అది వచ్చేసి ఒక పావు టీ స్పూన్ తీసుకున్నానండి. ఇప్పుడు ఆనియన్ని నీట్గా మొత్తం అంతా పొట్టు తీసేసుకుని వాష్ చేసుకుని ఆనియన్స్ని నేను చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటున్నానండి. మనం పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఏంటంటే కీమా త్వరగా ఉడికిపోతుంది కదండి, మనకు ఆనియన్ అనేది ఎక్కడ కనిపించకుండా మొత్తం మనకు గ్రేవీలాగా యాడ్ అయిపోవాలన్నమాట. అందుకనేసి నేను చాలా చిన్నగా తరుగుతున్నాను. చూడండి, చాలా చిన్నగా కట్ చేసుకుంటున్నాను. దానివల్ల ఏంటంటే త్వరగా మగ్గిపోతాయి. అట్ the same time ఏంటంటే అవన్నీ కూడా కరిగిపోతాయి అనమాట. ఎక్కడ ఆనియన్ పీస్ అనేది మనకు కనిపించకుండా కరిగిపోతాయి అనమాట. అప్పుడు మనకి గ్రేవీ యాడ్ అవుతున్నట్టు ఉంటుంది అనమాట. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్, సబ్స్క్రైబ్ వల్ల మన ఛానల్ గ్రోత్ అనేది ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను వెల్లుల్లిపాయలు నేను పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఒక ఆరు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. పొట్టు తీసుకుని వీటిని కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందని. ఇది చిన్నపిల్లలే కాదు, డెలివరీ అయిన వాళ్ళు ఉంటారు కదండి ఆడవాళ్ళు, వాళ్ళు కూడా చాలా హెల్త్కి మంచిది అనమాట. నా డెలివరీ టైంలో నాకు టూ టైమ్స్ కూడా మా అమ్మగారు నాకు ఇలానే వండి పెట్టేవారు అనమాట. ఇందులో ఏంటంటే మసాలా వేసేవారు కాదు, ఓన్లీ ఎండుమిరపకాయ అట్లా వేసి వండేవారు అనమాట. ఏం తినకూడదు కదండి, ఫైవ్ మంత్స్ పథ్యం చేయాలి కదా చిన్నపిల్లల గురించి. మా అమ్మగారు నాకు ఇలా వండి పెట్టేవారు. నేను తర్వాత నుంచి మా పిల్లలకు అలవాటు చేయడం కోసం అని చెప్పి నేను ఇలా ట్రై చేశాను, సక్సెస్ అయ్యాను అనమాట. వాళ్ళు ఇష్టంగా తింటారు, వాళ్ళ గురించి ఇలా చేస్తాను. వాళ్ళు ఎప్పుడు ఇప్పుడు వచ్చి మా పెద్ద పాపకి ఫైవ్ ఇయర్స్ అని ఎప్పుడు ఇబ్బంది పడలేదు. ఇప్పుడు వచ్చేసి నేను కట్ చేసి పెట్టుకున్నాను కదండి వెల్లుల్లిపాయలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకున్నానండి. చిన్న కుక్కర్ పెట్టుకున్నాను, పావు కిలో మా కీమాయే కదా అందుకని చెప్పి నేను చిన్న కుక్కర్ పెట్టుకున్నాను, పెద్దది పెట్టుకోకుండా త్వరగా మనకు అయిపోవాలని. ఇప్పుడు వచ్చేసి నేను ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వచ్చేసి ఒక త్రీ స్పూన్స్ టూ స్పూన్స్ అనమాట. నేను వచ్చేసి నేను ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. ఇంకొంచెం ఆయిల్ కావాలంటే మీరు ఒక స్పూన్ అన్న యాడ్ చేసుకోండి. నేను ఎప్పుడు తక్కువ ఆయిల్ వేస్తాను, ఎక్కువసేపు వేయించుకుంటాను అనమాట. అందువల్ల నేను చాలా తక్కువ ఆయిల్ వాడతాను. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఆ ఉల్లిపాయల్ని వేసుకున్నాను అనమాట. నేను చిన్న మంట పెట్టానండి. ఒకసారి ఆయిల్లో వేస్తే ఆయిల్ మీద పడుతుంది కదా, అందుకనేసి నేను చిన్న మంట పెట్టి నేను వేసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడే కుక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది చూడండి, ఫ్రై అవ్వడం స్టార్ట్ అవుతుంది కదా. ఇప్పుడు వచ్చేసి మీడియం మంట పెట్టుకుంటాను అనమాట, లేకపోతే ఆయిల్ మీద పడిపోతుందేమో. నేను కుకింగ్ చేసే విషయంలో మాత్రం చాలా జాగ్రత్త ఉంటానండి. మా వారు కూడా అదే చెప్తారు నాకు. స్టార్టింగ్ పెళ్ళైన కొత్తలో అన్నీ నాకు ఇవి కాలటం అయ్యి అయ్యనమాట. అందుకని చెప్పి ఇంక అప్పటి నుంచి కూడా చాలా జాగ్రత్తగా చేసుకుంటాను అనమాట, ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి. ఇప్పుడు ఇవన్నీ కూడా వేయించుకోవాలండి. మీడియం మంట పెట్టుకున్నాను అనమాట. ఎక్కువసేపు ఏం వేయించక్కర్లేదు, ఒక టూ మినిట్స్ వేయించుకుంటే అవి సాఫ్ట్ అవుతాయి కదండి, మరీ బ్రౌన్ కలర్ వచ్చేయక్కర్లేదు. ఒక టూ మినిట్స్ వేయించుకోవాలన్నమాట. ఒక టూ మినిట్స్ వేయించుకుంటే అవి కొంచెం సాఫ్ట్ అవుతాయి కదా. నేను ఎప్పుడు వచ్చేసి నేను పసుపు వేస్తున్నాను అనమాట. పావు టీ పసుపు ఉంది కదండి, పావు టీ స్పూన్ తీసి పెట్టుకున్నాను కదా, అది వేసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి సాల్ట్ వేస్తున్నాను. ఆ ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గిపోవాలి కదండి, అందుకని చెప్పి నేను పావు టీ స్పూన్, ఒక ఫుల్ స్పూన్ వేసాను. పావు టీ స్పూన్ కాదని ఫుల్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోవాలి. ఇక్కడే మనకి మటన్ కీమాతో ఇంకొంచెం ఉడుకుతాయి, అప్పుడు స్మాష్ అయిపోతాయి. ఇక్కడ మనకు ఉల్లిపాయ ముక్క కనిపించకుండా ఉంటాయి అనమాట. ఇక్కడ మనం వేయించుకునే దాన్ని బట్టి ఉంటుంది, మనకి గ్రేవీగా కావాలా పొడి పొడిగా కావాలా అనేది మనం వేయించుకునే దాన్ని బట్టే ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి వెల్లుల్లిపాయలు కట్ చేసుకున్నాను కదండి, పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు, వాటిని కూడా నేను క్లీన్గా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఆరు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను నేను. మీరు ఇంకా కావాలంటే ఇంకో టెన్ అన్న వేసుకోవచ్చు. మనకు ఆ ఫ్లేవరు, మనకు అవి కీమాతో తింటుంటే చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ వచ్చేసి ఇమ్యూనిటీ పవర్ అంటారు కదండి, పిల్లలకి వాళ్ళకి చాలా మంచిది. బాలింతలు తినొచ్చు, ఎవరన్నా తినొచ్చు, కానీ కిడ్స్కి బాలింతలకి పర్ఫెక్ట్ డిష్ అని చెప్తానండి. మా అమ్మ నాకు సేమ్ నా డెలివరీ అప్పుడు టూ డెలివరీస్ అప్పుడు కూడా నాకు ఎలాగే పెట్టారనమాట. చాలా బాగా అనిపించేది టేస్ట్ కూడాను. ఇప్పుడు చూడండి, మొత్తం ఉల్లిపాయలు అన్నీ కూడా బాగా మగ్గిపోతున్నాయి, కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మటన్ కీమా ఒక టూ టైమ్స్ వాష్ చేసుకున్నానండి. జాలి గిన్నెలో వేసుకుని ఆ కీమాని మొత్తం కూడా వేసేసుకుంటున్నాను అనమాట. బాగా కలుపుకోవాలన్నమాట వేసుకుని. దీంట్లో ఇంకా ఉప్పు కానీ నిమ్మరసం కానీ ఏం వేయలేదు, నార్మల్గానే టూ టైమ్స్ వాష్ చేసుకున్నాను. కొంతమంది నిమ్మరసం యాడ్ చేసుకుని క్లీన్ చేసుకుంటారు, నేను అలా ఏం చేయలేదు. నార్మల్గా ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకున్నాను అనమాట. ఒక టూ టైమ్స్ వాష్ చేసుకుని ఇప్పుడు నేను వేసుకున్నాను ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు చూడండి నేను ఎలా కలుపుతున్నానో, మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నాను. అందుకని చెప్పి ఒకసారి వేసాను కదండి, అందుకని కొంచెం పొగలాగా వచ్చింది. ఎందుకంటే ఆనియన్స్ చాలా తక్కువ తీసుకున్నాం కదా, కీమా కొంచెం వాటర్ ఉంటుంది కదా, అందుకని కొంచెం అలా పొగలాగా వచ్చింది. కానీ ఏం ఇబ్బంది ఏం లేదు, నేను జాగ్రత్తగా ఫాస్ట్గానే కలిపాను. ఇప్పుడు కాసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు మనకు అక్కడక్కడ ఆనియన్స్ కనిపిస్తున్నాయి కదండి, మన కర్రీ రెడీ అయ్యే వరకు అదేం కనిపించదు అనమాట. ఇక్కడ ఈ కీమాను కూడా మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఖచ్చితంగా మగ్గనివ్వాలండి. మనకు కీమా నుంచి వాటర్ వస్తాయి కదా, మనకి మాడిపోతే వాళ్ళు ఏం ఉండదు, ఇబ్బంది ఏం పడనక్కర్లేదు. వాటర్ వస్తాయి కదా, చూడండి ఇంక వాటర్ అన్నీ కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది, ఆల్మోస్ట్ వాటర్ కూడా ఇంకిపోతున్నాయి కూడాను. ఎందుకంటే నేను కొంచెం పెద్ద మంట పెట్టుకున్నాను అనమాట, మీడియం మంట పెట్టుకున్నాను కదా, దాని గురించి నేను మా పావు కిలో కీమా కాబట్టి ఎక్కువ ఏం వేయలేదు కాబట్టి వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. తర్వాత చూస్తే ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు వచ్చి ఒక స్పూన్ కారం వేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఒక అర స్పూన్ వచ్చేసి నేను గరం మసాలా పౌడర్ వేసుకున్నాను. ఎక్కువ మసాలాలు కూడా ఏం వద్దండి, పిల్లలకి డైజెస్ట్ అవ్వదు కదా, అందుకని నేను ఇలా తినడానికి వాళ్ళకి కమ్మగా అనిపించాలి, కారంగా అనిపించకూడదు, అలాగని చప్పగా అనిపించకూడదు అనమాట. వాళ్ళు తింటుంటే వాళ్ళు టేస్ట్ ఎంజాయ్ చేసే విధంగా ఉండాలి. అది ఎలా అంటే మనం వేసే కారము వెల్లుల్లిపాయలు బట్టి వస్తుందండి. ఉప్పు అనేది కామన్ కదా, టేస్ట్ తగ్గట్టు ఉప్పు ఉంటేనే టేస్ట్ అనిపిస్తుంది. నేను ఎక్కువ కారం కూడా వేయలేదు, ఒక చిన్న స్పూన్ వేసుకున్నాను పావు కిలో కీమా కూడా. వాళ్ళకి ఏంటంటే కారం అనిపించదు, పెట్టంగానే తింటారు, మనల్ని ఇబ్బంది పెట్టకుండా తింటారు అనమాట. ఇప్పుడు దీన్ని చిన్న మంట పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ మంచిగా ఫ్రై కానివ్వాలని. ఇప్పుడు వచ్చి నేను వాటర్ ఎక్కడ యాడ్ చేయలేదు కదా, ఇప్పుడు వేస్తున్నాను అనమాట వాటర్. ఒక ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. విజిల్ కదా, మనకు త్రీ విజిల్స్ ఫోర్ విజిల్స్ వస్తే మొత్తం చాలా మెత్తగా అయిపోవాలన్నమాట. ఎందుకంటే మటన్ డైజెస్ట్ అవడానికి కొంచెం టైం పడుతుంది కదా పిల్లలకి, బాలింతలైన ఎవరైనా కూడాను కొంచెం వాళ్ళది స్టమక్ అనేది కొంచెం ఇదిగా ఉంటుంది కదా డైజెషన్ విషయంలో. అందుకని చెప్పి ఒక ఫైవ్ విజిల్స్ వరకు పెట్టుకోండి. నేనైతే త్రీ విజిల్స్ ఫోర్ విజిల్స్ పెట్టాను. ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ పెట్టుకుని ఏం కాదు, మనం తినేటట్టయితే పెద్దవాళ్ళు త్రీ విజిల్స్కి సరిపోతుంది. పిల్లలు కాబట్టి బాగా సాఫ్ట్ అయిపోవాలి. ఇలా పట్టుకుని ఇలా ఫింగర్స్తో ఇలా అంటే సాఫ్ట్ అయిపోవాలన్నమాట. మనం నమలే పని ఉండకూడదు, అంత సాఫ్ట్గా ఉడికించాలి. అందుకని నేను ముప్పావు గ్లాస్ వేసానండి, పెద్ద గ్లాస్తోనే మటన్ కాబట్టి. ఇప్పుడు వచ్చేసి విజిల్స్ అన్నీ అయిపోయినాయండి. ఓపెన్ చేసి చూస్తున్నాను, చూసారు కదా మొత్తం అంతా బాగా అయిపోయింది. చూడండి ఎక్కడ వాటర్ కూడా లేదు, లైట్గా చెమ్మ ఉన్నది కదండి, అలానే దించేసుకోవాలన్నమాట. మరీ ఎగిరిపోతే మనకి అది ఫ్రై లాగా అయిపోతుంది, అప్పుడు తినడానికి ఇబ్బంది ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది కరెక్ట్ ఉందనమాట. నేను ఫైవ్ విజిల్స్ ఫోర్ విజిల్స్ పెట్టాను, కరెక్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను సర్వింగ్ చేసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో చూడడానికి, చాలా టేస్టీ వచ్చిందండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.